కాకినాడ జిల్లా పిఠాపురంఅన్నం పరబ్రహ్మ స్వరూపం అని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అనుగ్రహ భాషణ చేశారు. గురువారం ఉదయం స్థానిక శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠము పూర్వ ఆశ్రమము సుందరీకరణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారు అధ్యక్షత వహించగా వారి సోదరులు మెహబూబ్ బాషా, అహ్మద్ అలీషా, కబీర్ షా తదితరులు అతిథులుగా పాల్గొన్నారు. పీఠం కన్వీనర్ శ్రీ పేరూరి సూరిబాబు, పీఠం సెంట్రల్ కమిటీ సభ్యులు శ్రీమతి పేరూరి కోమలి, శ్రీ ఏవివి సత్యనారాయణ, పీఠం చీఫ్ ఇంజనీరింగ్ శ్రీ ఎంఆర్కే రాజు తదితరులు పాల్గొన్నారు. ప్రతి గురువారం సాయంత్రం 4:30 నుండి 6:30 పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామివారి అధ్యక్షతన జ్ఞాన చైతన్య సదస్సులు నిర్వహిస్తామని డాక్టర్ ఉమర్ అలీషా స్వామి అన్నారు. ప్రార్థనతో సభ ప్రారంభమై హారతితో విశిష్ట గురువారం సభ ముగిసినది.